pemmasani chandrasekhar tdpలోనే కాదు ఏపీలోనే ఈయన ఇప్పుడు హాట్ టాపిక్. వరెవా, ఏం మాట్లాడుతున్నాడ్రా, ఇలాంటి చదువుకున్న వాళ్ళు కదా అసలు రాజకీయాల్లోకి రావాల్సింది అంటూ యూట్యూబ్ ఇంటర్వ్యూల కింద కామెంట్లు కూడా వెల్లువెత్తుతున్నాయి. గుంటూరు పార్లమెంట్ సీట్లో tdp తరపున పోటీ చేయబోతున్న ఈ ఎన్ఆర్ఐ ఎవరా అని ఏపీ జనాలే కాదు తెలంగాణ జనాలు కూడా ఆరా తీస్తున్నారు. సోమవారం guntur mp అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన తర్వాత అసలు ఆయనకు ఎంత ఆస్తి ఉందో తెలిసి ఏపీ జనాలంతా విస్తుపోతున్నారు. వందల కోట్ల ఆస్తి కాదు, వేల కోట్లలో ఆయనకు ఆయన భార్యకు ఉన్న ఆస్తిపాస్తులను చూసి అసలు ఎలా సంపాదించారయ్యా ఇన్ని వేల కోట్లు అని నివ్వెరపోయడం ఖాయం. ఇంతకీ ఆయనకు ఎన్ని వేల కోట్ల ఆస్తి ఉంది? ఆయన భార్య పేరిట అలాగే ఆయన ఇద్దరు పిల్లల పేరిట ఉన్న ఆస్తిపాస్తులు ఎంత? అదే సమయంలో ఆయనపై వైసీపీ నుంచి పోటీ చేస్తున్న కిలారి వెంకట రోసయ్యకు ఉన్న ఆస్తిపాస్తులు ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా అసలు ఎవరి pemmasani chandrasekhar అన్న వివరాలను క్లుప్తంగా చెప్పుకుందాం. పెమ్మసాని చంద్రశేఖర్ది గుంటూరు జిల్లాలోని తెనాలి మండలం బుర్రిపాలెం గ్రామం. అవును, సూపర్ స్టార్ కృష్ణ గారు ఏ ఊళ్ళో జన్మించారో అదే ఊళ్ళో pemmasani chandrasekhar కూడా పుట్టి పెరిగారు. pemmasani chandrasekhar తండ్రి గారి పేరు సాంబశివరావు. కృష్ణ గారి కుటుంబంతో కూడా బంధుత్వం ఉంది. ఆర్థికంగా అంతగా కష్టాలు పడిన కుటుంబమేమీ కాదు. చిన్నప్పటి నుంచి చదువులో చంద్రశేఖర్ ముందుండేవారు. ఏ పరీక్ష అయినా సరే, ఏ క్లాస్ అయినా సరే మొదటి మూడు ర్యాంకుల్లో ఆయన ఉండేవారు. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు విద్యా సంవత్సరంలో జరిగిన ఎంబీబీఎస్ ఎంట్రన్స్ టెస్ట్లో ఆ రోజుల్లోనే ఏకంగా అరవై వేల మంది రాశారు. అయితే ఆ పరీక్షల్లో ఇరవై ఏడవ ర్యాంకు సాధించి హైదరాబాద్లోని ఉస్మానియా మెడికల్ కాలేజీలో సీటును చంద్రశేఖర్ గారు సాధించారు. ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఉండగానే శ్రీరత్నను ప్రేమించారు. శ్రీరత్న గారు వాస్తవానికి మద్రాసులో చదువుకున్నప్పటికీ ఇంటర్న్షిప్ కోసం ఉస్మానియాకు వచ్చారు. ఆ సమయంలోనే వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇరు కుటుంబాలు కూడా వారి ప్రేమ పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. ఎంబీబీఎస్ పూర్తయిన తర్వాత ఇంకా ఉన్నత చదువులు చదువుకోవాలన్న ఆశతో pemmasani chandrasekhar అమెరికా ప్రయాణం మొదలుపెట్టారు. అమెరికాలోని పెన్సిల్వేనియా రాష్ట్రంలో డన్విల్లేలోని గీసింజర్ మెడికల్ సెంటర్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. ఆ రోజుల్లోనే ఆ రాష్ట్రంలో జరిగిన నేషనల్ మెడికల్ నాలెడ్జ్ కాంపిటీషన్లో వరుసగా రెండుసార్లు విజేతగా నిలిచి ఆ ఖ్యాతిని సాధించిన మొదటి తెలుగువాడిగా రికార్డులకు ఎక్కారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత అమెరికాలోనే జాన్స్ హాప్కిన్స్ యూనివర్సిటీ పరిధిలో ఉండే సినాయ్ ఆసుపత్రిలో ఏకంగా ఐదేళ్ల పాటు డాక్టర్గా వైద్య సేవలు అందించారు. ఓ డాక్టర్గానే కాకుండా మెడికల్ విద్యార్థులకు లెసన్స్ చెప్పేవారు. సక్సెస్ టిప్స్ కూడా బోధించేవారు. అమెరికాలో మెడిసిన్, నర్సింగ్, ఫైనాన్స్, న్యాయ, ఫార్మసీ, వాణిజ్యం, అకౌంటింగ్ వంటి అమెరికాలోని లైసెన్సింగ్ పరీక్షలకు శిక్షణనిచ్చేలా యుఎస్ఎంఎల్ఈ వరల్డ్ అనే సంస్థను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత కాలంలోనే దానికి యూ వరల్డ్గా పేరు మార్చేశారు. ఆయన భార్య శ్రీరత్న అలాగే ఆయన తమ్ముడు కూడా ఆయనకు తోడుగా ఉండటంలో ఈ బిజినెస్లో సహాయ సహకారాలు అందించారు. అలా ఓవైపు మెడిసిన్ ఫీల్డ్లో అంచెలంచెగా ఎదుగుతూనే ప్రతి రంగంలోనూ తన వ్యాపారాన్ని విస్తరిస్తూ వేల కోట్ల రూపాయలను సంపాదించారు. ప్రస్తుతం పెమ్మసాని చంద్రశేఖర్కు నలభై ఎనిమిదేళ్ల వయసు, నిండా యాభై ఏళ్ల వయసు కూడా లేదు. కానీ ఆయన సంపాదించిన ఆస్తుల లెక్కలను చూస్తే నివ్వెరపోవడం ఖాయం. సోమవారం నాడు guntur mp అభ్యర్థిగా ఆయన నామినేషన్ను దాఖలు చేశారు. ఆయన సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లోనే ఆయన ఆస్తిపాస్తుల వివరాలను సమర్పించారు.
ఆయన ఆ ఎన్నికల అఫిడవిట్లో సమర్పించిన లెక్కల ప్రకారం భారతదేశంలో వచ్చిన ఆదాయానికి గాను రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వరకు అంటే ఐదేళ్ల కాలంలో ఆరు లక్షల తొంభై వేల ఏడు వందల ముప్పై రూపాయల ట్యాక్స్లను ఆయన భారత ప్రభుత్వానికి చెల్లించారు. ఏంటి, కేవలం ఏడు లక్షల రూపాయల చిల్లర ట్యాక్స్ కట్టినంత మాత్రాన ఆయన బిగ్ షాట్ అని వేల కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు ఉన్నాయని అంటావేంటయ్యా బాబు అని ప్రశ్నిస్తారేమో. అక్కడికే వెళ్దాం. వాస్తవానికి ఆయనకు భారత్లో ఆస్తిపాస్తులు పెద్దగా లేవు. అమెరికా కేంద్రంగానే ఆయనకు అన్ని వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అమెరికాలోనే ఆయన తొంభై శాతం వరకు ట్యాక్సులు కడుతూ ఉన్నారు. అందుకే అమెరికాలో కట్టే ట్యాక్సులే ఎక్కువగా ఉన్నాయి. భారత్లో ఈ విధానం ఉందో లేదో కానీ అమెరికాలోని కొన్ని రాష్ట్రాల్లో మాత్రం మ్యారీడ్ ఫైలింగ్ జాయింట్ అనే ట్యాక్స్ ఫైలింగ్ విధానం ఉంది. దీని ప్రకారం భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉమ్మడిగా ట్యాక్సులను చెల్లించవచ్చు. కాకపోతే ఆ పత్రాలపై భార్యాభర్తలిద్దరూ సంతకాలు పెట్టాల్సి ఉంటుంది. అమెరికాలోని pemmasani chandrasekhar, ఆయన భార్య శ్రీరత్న ఇన్నాళ్ళు ఉన్నారు కాబట్టి ఇదే విధానం ద్వారా తమ ట్యాక్సులను చెల్లించారు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఈ భార్యాభర్తలిద్దరూ కలిసి మూడు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయల వరకు ట్యాక్సులను అమెరికాలో చెల్లించారు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో నాలుగు వందల పది కోట్ల రూపాయలు, రెండు వేల ఇరవై సంవత్సరంలో ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఆరు వందల నలభై మూడు కోట్ల రూపాయలు, రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఆరు వందల ఐదు కోట్ల రూపాయల ట్యాక్సులను ఈ భార్యాభర్తలిద్దరూ కలిసి అమెరికాలో చెల్లించారు. అంటే ప్రతి ఏటా కనీసం నాలుగు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయల రేంజ్లో ట్యాక్సులను వీరు చెల్లిస్తూ ఉన్నారు. ఆ రేంజ్లో ట్యాక్సులను చెల్లిస్తున్నారంటే వీరి ఆదాయం ఇంకే రేంజ్లో ఉంటుందో మీరే ఊహించండి. ఆయన సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం pemmasani chandrasekhar చేతిలో రెండు లక్షల ఆరు వేల నాలుగు వందల రూపాయల నగదు ఉంది. అలాగే ఆయన భార్య శ్రీరత్న చేతిలో ఒక లక్ష యాభై ఒక వేల ఎనిమిది వందల రూపాయల డబ్బులు ఉన్నాయి. ఇక అమెరికాలోను భారత్లోనూ ఉన్న బ్యాంక్ అకౌంట్లలో ఉన్న డబ్బులు, ఫిక్స్డ్ డిపాజిట్లు, బాండ్లు, అమెరికాలోని పబ్లిక్ లిమిటెడ్ కంపెనీల షేర్లు, వాటి విలువ, ఇతర కంపెనీల పెట్టుబడులు, ఇన్సూరెన్స్ పాలసీలు, ఎవరికైనా అప్పులు ఇచ్చినట్టు ఉంటే కనుక ఆ వివరాలు, కార్లు, బైకుల లిస్టు, వాటి విలువ, బంగారు నగలు, వాటి విలువ, చరాస్తులన్నీ కలిపితే pemmasani chandrasekhar పేరు మీద అక్షరాల రెండు వేల మూడు వందల పదహారు కోట్ల యాభై నాలుగు లక్షల నలభై ఐదు వేల నూట అరవై ఐదు రూపాయల చరాస్తి ఉంది. ఇక ఆయన భార్య శ్రీరత్న గారి పేరు మీద అయితే రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల ముప్పై ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక ఈ భార్యాభర్తలిద్దరికీ కలిసి ఓ కొడుకు, ఓ కూతురు కూడా ఉన్నారు. కొడుకు అభినవ్ pemmasani పేరు మీద నాలుగు వందల తొంభై ఆరు కోట్ల ఇరవై ఏడు లక్షల అరవై ఒక్క వేల తొంభై నాలుగు రూపాయల చరాస్తులు ఉండగా, ఆయన కూతురు సహస్రా pemmasani పేరు మీద నాలుగు వందల తొంభై ఆరు కోట్ల నలభై ఏడు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయల చరాస్తులు ఉన్నాయి. అంటే మొత్తం మీద ఈ నలుగురు కుటుంబ సభ్యులకు ఉన్న చరాస్తుల విలువను కలిపితే ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలకు పైగానే చరాస్తులు ఉన్నట్టు లెక్క. ఇక స్థిరాస్తులు కూడా pemmasani కుటుంబానికి భారీగానే ఉన్నాయి. వ్యవసాయ భూములు, పొలాలు, స్థలాలు, ఓపెన్ ప్లాట్లు, కమర్షియల్ బిల్డింగ్లు, రెసిడెన్షియల్ బిల్డింగ్లు, ఇలా అన్ని స్థిరాస్తులన్నింటినీ కలిపితే pemmasani chandrasekharకు డెబ్బై రెండు కోట్ల ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై ఐదు రూపాయల ఆస్తి ఉండగా, ఆయన భార్య శ్రీరత్న గారి పేరు మీద అయితే ముప్పై నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల ఏడు రూపాయల స్థిరాస్తులు ఉన్నాయి. అయితే విచిత్రం ఏమిటంటే వారి ఇద్దరు పిల్లల పేర్ల మీద మాత్రం స్థిరాస్తులు ఏమీ లేకపోవడం గమనార్హం. అంటే పెమ్మసాని ఫ్యామిలీకి నూట ఆరు కోట్ల ఎనభై రెండు లక్షల నలభై ఆరు వేల ఏడు వందల యాభై రెండు రూపాయల స్థిరాస్తి అయితే ఉందన్నమాట. ఇక చరాస్తులు స్థిరాస్తులు రెండూ కలిపి pemmasani chandrasekhar ఏకంగా ఐదు వేల ఏడు వందల ఐదు కోట్ల నలభై ఏడు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది రూపాయల ఆస్తి అయితే ఉందన్నమాట. అయితే ఈ మొత్తం ఆస్తిలో కొడుకు అభినవ్ పెమ్మసాని పేరు మీద నాలుగు వందల తొంభై ఆరు కోట్ల ఇరవై ఏడు లక్షల అరవై ఒక్క వేల తొంభై నాలుగు రూపాయల ఆస్తి, కూతురు సహస్ర పెమ్మసాని పేరు మీద నాలుగు వందల తొంభై ఆరు కోట్ల నలభై ఏడు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయల ఆస్తి బ్యాంక్ బ్యాలెన్స్ రూపంలోనూ, ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలోనూ, కంపెనీల్లో షేర్ల రూపంలోనూ, పాలసీల రూపంలో ఉన్నాయి. ఇక పెమ్మసాని చంద్రశేఖర్కు అప్పులు కూడా లేకపోలేదు. ఆయన పేరు మీద ఐదు వందల పంతొమ్మిది కోట్ల రూపాయల అప్పులు ఉండగా ఆయన భార్య శ్రీరత్న పేరు మీద మరో ఐదు వందల పంతొమ్మిది కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. అవి కూడా అమెరికా బ్యాంకులోంచే లోన్ రూపంలో వచ్చాయన్నమాట. అంటే మొత్తం మీద ఒక వెయ్యి ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల అప్పులు అయితే పెమ్మసాని చంద్రశేఖర్కు ఉన్నాయి. ఇది పెమ్మసాని చంద్రశేఖర్కు ఉన్న ఆస్తులు, అప్పుల వివరాలు. వాస్తవానికి ఏ వ్యక్తి అయినా సరే ఏ రేంజ్లో అయినా సరే ఆస్తిపాస్తులు ఉన్నాయనే విషయాన్ని బయటపెట్టడానికి సాహసించరు. ఎన్నో ఏళ్లుగా రాజకీయాల్లో ఉండి ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ముఖ్యమంత్రుల కొడుకులు, వారి వారసులు, సినీ రంగాన్ని ఏలిన వాళ్ళు, ఏలుతున్న వాళ్ళు, ఇలా ఏ ప్రముఖ వ్యక్తినైనా తీసుకోండి, వేల కోట్ల ఆస్తులు తమకు ఉన్నాయంటూ బయటకు చెప్పేవాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అలాంటి వ్యక్తుల జాబితాలోకి pemmasani chandrasekhar ముందు వరుసలో ఉంటారని చెప్పవచ్చు. మీ ఆస్తి ఎంత అని ఇన్నాళ్ళు చాలా ఇంటర్వ్యూలో విలేకరులు అడుగుతూనే ఉన్నారు. అఫిడవిట్ దాఖలు చేస్తాను కదా, అందులో చూస్తారంటూ సమాధానాన్ని ఆయన దాటవేస్తూ వచ్చారు. నేను నూటికి నూరు శాతం నిజాలే చెప్తాను, అబద్ధాలు చెప్పను. వైట్ రూపంలో నా ఆస్తి ఉంటుంది, ఒక్క రూపాయి కూడా బ్లాక్ మనీ ఉండదు. ఏది కొన్నా ఏది అమ్మినా వైట్లోనే ఇస్తానంటూ ఇంటర్వ్యూలో చెప్తూ వచ్చిన pemmasani chandrasekhar తన మాటలు నిజమే అని చెప్పే రేంజ్లోనే ఆస్తులను కూడా చూపించారు. ఇక ఆయన సంగతి పక్కన పెడితే ఆయనపై పోటీగా jagan నిలబెట్టిన ఎంపీ అభ్యర్థి పేరు కిలారి వెంకట రోసయ్యకు ఉన్న మొత్తం ఆస్తి ఎంత అన్న వివరాలను కూడా చూద్దాం. కిలారి వెంకట రోసయ్యకు చేతిలో డబ్బులు, బ్యాంక్ బ్యాలెన్స్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు, పాలసీలు, నగలు, కార్లు, వాటి విలువ వంటి చరాస్తులన్నీ కలిపితే ఆయన పేరు మీద ఐదు కోట్ల ఎనభై ఏడు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల పదమూడు రూపాయల ఆస్తులు ఉన్నాయి. ఇక ఆయన భార్య పేరు మీద అయితే ఐదు కోట్ల ఒక లక్ష ఎనభై ఏడు వేల అరవై ఎనిమిది రూపాయల చరాస్తి ఉంది. అలాగే తల్లిగారితో కలిపి ఉన్న చరాస్తుల విలువ అరవై ఎనిమిది లక్షల పదివేల ఎనిమిది వందల ముప్పై ఏడు రూపాయలు కాగా పిల్లలతో కలిసి ఉన్న ఆస్తుల విలువ అక్షరాల రెండు కోట్ల అరవై ఒక లక్షల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల పంతొమ్మిది రూపాయలుగా ఉంది. అంటే మొత్తం మీద కిలారి ఫ్యామిలీకి అక్షరాల పద్నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు రూపాయల చరాస్తి అయితే ఉంది. అలాగే భార్య పిల్లలు, తల్లిగారితో సహా కిలారి వెంకట రోసయ్య గారికి పొలాలు, స్థలాలు, కమర్షియల్ బిల్డింగ్లు, ఇళ్ళు అన్నీ కలిపి మరో అరవై ఎనిమిది కోట్ల రూపాయలకు పైగా స్థిరాస్తి ఉంది. అంటే మొత్తం మీద కిలారి వెంకట రోసయ్య గారికి అక్షరాల ఎనభై రెండు కోట్ల రూపాయలకు పైగా ఆస్తి అయితే ఉంది. అదే సమయంలో kilari venkata rosaiah గారికి ఐదు కోట్ల రూపాయలకు పైగా అప్పులు ఉన్నాయి. ఇది kilari venkata rosaiah గారికి సంబంధించిన ఆస్తుల వివరాలు. ఇటు చూస్తే tdp అభ్యర్థి pemmasani chandrasekhar ఏమో ఐదు వేల ఏడు వందల ఐదు కోట్ల రూపాయలను ఆస్తిగా బహిరంగంగానే ప్రకటిస్తే, ఇటు వైసీపీ అభ్యర్థికి ఏమో ఎనభై రెండు కోట్ల రూపాయల ఆస్తి మాత్రమే ఉందని అఫిడవిట్లో సమర్పించారు. ఆస్తుల పరంగా చూసుకుంటే Pemmasaniకి కిలారి రోశయ్య కంటే ఏకంగా డెబ్బై రెట్లు ఎక్కువ ఆస్తి ఉందన్నమాట. చూడాలి మరి మరి గుంటూరు బరిలో వేల కోట్ల వీరుడిదే గెలుపా లేక కిలారి వెంకటరోశయ్యే జెండా ఎగురవేస్తారన్నది. ఇదండి Pemmasani Chandrasekharకు నా ఆస్తి ఎంత, అలాగే ఆయనపై పోటీగా దిగిన కిలారి రోశయ్యకు సంబంధించిన ఆస్తిపాస్తుల లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.